జరిగింది అధ్యక్ష. షిఫ్టింగ్ అలవెన్స్ కూడా 25,000 రూపాయలు వారికి అందించడం జరిగింది. మేము ఇప్పుడు బఫర్ ఏరియాలో ఉన్న వారికి ఆర్ఆర్ యాక్ట్ కింద మరి ఏ విధంగానైతే 2013లో ప్రకారం దృష్టిలో పెట్టుకొని కూడా చేయటం జరుగుతుంది. అక్కడ ఉన్న మా మహిళా సోదరమణులకు స్వయం మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు 2 లక్షల రూపాయల వరకు వారికి ఫైనాన్స్ చేయటం జరిగింది. ఇందులో 1,40,000 ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారి 1,40,000 రూపాయలు పూర్తి స్థాయిలో సబ్సిడీ, it's grant ఇవ్వడం జరిగింది అధ్యక్ష. We are ఒక మంచి ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ప్రతిపక్షాలకు సంబంధించి ఏదైనా అంశాలు ఉంటే ఈరోజు మా బల్మూరు వెంకట్ గారు చెప్పినట్టు ఇది ప్రతి పార్టీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం మేనిఫెస్టోలో పెడతా ఉన్నారు. బీజేపీకి సంబంధించిన వారు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఇంతపూర్వకం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు. ఆ కార్పొరేషన్ ద్వారా జరిగిన పనులేంటి, దాని ద్వారా జరిగిన ఫలితాలు ఏమొచ్చినాయి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి వారు ఏదైనా మాట్లాడినప్పుడు. 2021లో జరిగిన వరద గురించి చెప్పిండ్రు, ఏ విధంగా ఇబ్బంది జరిగింది, ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవాలని ఒక ప్రయత్న భాగంలోనే ముందుకు వెళ్తా ఉన్నాం అధ్యక్ష. రాజకీయాలు చేయాలి, మీరు ఏదైనా తప్పు ఉంటే ఏదైనా పని మొదలు పెడతా ఉన్నప్పుడు అధికారులు నిజంగానే ఒక యాక్టివిజంతో పనిచేస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న అంశాలు దృష్టిలోకి వస్తాయి. దాన్నే భూతద్దంలో పెట్టి చూపెట్టే ప్రయత్నం చేస్తూ భయభ్రాంతులను సృష్టిస్తే ఈ రాష్ట్రము, ఈ కేంద్రము, ఇప్పుడు మనం ఉన్న హైదరాబాద్ రాజధాని పరంగా డెవలప్మెంట్ కావద్దు అనే ఉద్దేశంతో ఎవరైనా పనిచేస్తే దానికి కూడా మేము భయపడము అధ్యక్ష. మా ప్రజలను ఒప్పిస్తాం, మెప్పిస్తాం. మా ప్రజలకు సంబంధించి ఈరోజు క్వాలిటీ లైఫ్ ఇప్పించే ప్రయత్నంలో మంచి నీటిని వారు త్రాగే విషయంలో, కాలుష్యం లేని గాలిని వారు పీల్చే కార్యక్రమంలో ఎక్కడ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ప్రత్యేకంగా మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగారు, స్లో భాగంలో ఎక్కడ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ప్రత్యేకంగా మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగారు స్లో అయిందని. స్లో కాలేదు, కానీ ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్ళాలి. మేం చేసే ప్రయత్నంలో ఎవరు